హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను రవ్వ కేసరి చేస్తున్నానండి. రవ్వ, గోధుమ రవ్వ అంటే బొంబాయి రవ్వ అంటారు కదా, అందుకని కొద్దిగా ఒక పెనంలో కొద్దిగా నెయ్యి వేసుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. అందులో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించేసుకొని ముందు తీసుకున్నాను నేను ప్లేట్లోకి. అది నేను చిన్న చట్నీ కప్పుతో చేస్తున్నానండి, ఎక్కువ చేయట్లేదు. మరీ ఎక్కువ చే అది ఇలాగ వేయించుకోవాలి, మరీ ఎర్రగా వేయించుకోకూడదండి. ఇది కేసరి కాబట్టి తెల్లగానే ఉండాలి. ఇది ఒకటికి మూడు కప్పులు వేసానండి. ఒక కప్పు నూక వేయించుకొని అదే కప్పుతో మూడు కప్పులు నీళ్లు వేసాను నేను. వేసుకొని అలా తిప్పుకోవాలండి, అలా ఉంచకూడదు. ఒకసారి తిప్పుకొని అందులోనే పంచదార కూడా మనం వెంటనే వేసేవచ్చు, మరగక్కర్లేదు. చూసారా, కప్పున్నర వేసానండి నేను. మీకు స్వీట్ కావాలంటే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు, ఒకటికి రెండు కప్పులు వేసుకోవచ్చు మీరు. మాకు స్వీట్లు ఎక్కువ తినరు, తక్కువగా తింటారు పిల్లలు, అందుకని తగ్గించాను నేను. అందుకే అప్పటికప్పుడు తినాలనుకుంటే వెంటనే చేసుకోవచ్చండి, పావు గంటలో అయిపోతుంది ఇది. మీరు ట్రై చేయొచ్చు. అందులో జీడిపప్పు వేసుకొని దగ్గరగా ఉడకపెట్టేసాను నేను, అంతే అయిపోయిందండి. అలా ఒకసారి తిప్పుకోవాలండి. తిప్పుకుంటే మీకు పాకం ప్రసాదం టేస్ట్ కేసరి ఎలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇందులో నేను కలర్ ఏమి వేయలేదండి, ఓన్లీ వైట్దే కావాలన్నారని పిల్లలు వైట్గానే చేశాను నేను. ఫుడ్ కలరు లాస్ట్కి ఇది రోజ్ కుంకుమ పువ్వు ఏం వేయలేదండి, కొద్దిగా నెయ్యి నూక వేసాను అంతే. అంతేనండి. కొద్దిగా దించే ముందు కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టేసుకోండి, అంతే. ఎంత టేస్ట్ అయినా రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయొచ్చు. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టి షేర్ చేయండి. Thank you, bye. ఇందులో మూడు రకాలుగా చేసుకోవచ్చండి, కావాలంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు.